శరీరం లోపల ముఖ్యంగా ఫేస్ భాగం లోపల, ముఖ భాగం లోపల ఓరల్ హైజీన్ చాలా ముఖ్యం. అంటే నోటికి సంబంధించినటువంటి వ్యాధుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంటే ఓరల్ హైజీన్ ప్రతి ఎపిసోడ్లో కూడా రకరకాల వ్యాధుల గురించి చెప్పినప్పుడు కూడా ఎలాంటి చికిత్సలు తీసుకుంటే మనకు ఉపకరిస్తాయో, ఎలాంటి చికిత్సలు సింపుల్గా గృహ వైద్యం కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ద్రవ్యాలతోటి వాటిని ఎలా తగ్గించుకోవాలో కూడా మనం చాలా ఎపిసోడ్లో నేర్చుకున్నాం. చాలా వరకు మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, ఎవరితోనైనా మాట్లాడాలనుకున్నా ముఖ్యంగా ఓరల్ హైజీన్ చాలా ముఖ్యం. చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు, మీ ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు కూడా నోరు దుర్వాసనగా ఉంటుందని, మాట్లాడలేకపోతున్నామని చాలా ఫీల్ అవుతుంటారు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి. సో కాబట్టి మనం ఓరల్ హైజీన్ చాలా ముఖ్యము. హైజీన్ అనేది హైజీనిక్ అనే కండిషన్స్ చాలా వాటిలో కూడా ప్రాముఖ్యతను కలిగి ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే హైజీనిక్గా ఉందా లేదా చూస్తుంటాము, పరిసర ప్రాంతాలు కూడా చూస్తుంటాము. ఇంట్లోకి వెళ్ళగానే, లేకుంటే ఆఫీస్కి వెళ్ళగానే, ఎక్కడైనా ఇన్స్టిట్యూషన్స్ వెళ్ళగానే పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి. ఎస్పెషల్లీగా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ముఖ్యంగా టాయిలెట్స్కి వెళ్ళినప్పుడు కూడా చూస్తుంటాము. చాలా వరకు సమ్మర్ సీజన్ కాబట్టి చాలా వరకు అడ్వైజ్ ఇస్తుంటాము, పబ్లిక్ టాయిలెట్స్కి వెళ్ళేటప్పుడు మాత్రము చాలా రకాలుగా వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రకరకాల వ్యక్తులు రకరకాల డిసీజ్ తోటి వాళ్ళు టాయిలెట్స్ లోపల యూరినేషన్ చేస్తుంటారు. అలాంటి ప్లేసెస్ లోపల కూడా మనం వెళ్ళినప్పుడు కంటామినేషన్ డిసీజెస్ అంటుంటాము, వాళ్ళ నుంచి మనకు త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. కంటామినేషన్ డిసీజెస్ లోపల ముఖ్యంగా టాయిలెట్స్ నుంచే వస్తుంటాయి. అంతేకాకుండా ఓరల్ హైజీన్ చాలా ముఖ్యం. మనం మాట్లాడేటప్పుడు కూడా నోరు ఫ్రెష్గా ఉండాలి. మనం మాట్లాడేటప్పుడు కూడా ఎలా ఉంటుంది, మన అవతల వ్యక్తి కూడా ఎలా మనం రిసీవ్ చేసుకుంటుంటాడు అనేది కూడా మనం గమనిస్తూ ఉంటాం. దాంట్లో ముఖ్యంగా ఈరోజు మనం ఆయుర్వేదిక్లో చెప్పుకున్నట్లయితే దీనికి ఆశ అంటాము. ఆశ రోగాలు, ఆశ అంటే ముఖం లేదా నోరుకు సంబంధించింది, లేదా బకల్ క్యావిటీకి సంబంధించినటువంటి డిసీజెస్. చాలా వరకు చాలామంది చేస్తుంటారు. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడాలంటే ఒక లవంగం వేసుకోవటము, లేదా ఒక యాలకులు చిన్నది వేసేసుకొని పోవటము. కానీ అంతవరకే కాదు, అది టెంపరీయే. అసలు అవి రాకుండా నిరోధించాలంటే మనం ఏం చేయాలి? అంతేకాకుండా ముఖ్యంగా అవి రావటానికి గల కారణాలు చూద్దాం. ఫస్ట్ మోడర్న్గా చూసుకున్నప్పుడు మాత్రము ఏదో ఓరల్ హైజీన్కి సంబంధించి డెంటల్ ప్రాబ్లం ఉందనో, లేకుంటే టంగుకు సంబంధించి కానీ, లేకుంటే ఓరోఫారింక్స్కి సంబంధించిన వ్యాధులు చెప్తారు. ఆయుర్వేదికలో చూసుకున్నట్లయితే ఓరల్కి సంబంధించి, నోటికి సంబంధించి లేదా బకల్ క్యావిటీకి సంబంధించి అరవై ఐదు రకాల వ్యాధులు చెప్తారు, సిక్స్టీ ఫైవ్ డిసీజెస్.
అరవై ఐదు రకాల వ్యాధులు ఏడు స్థానాల్లో వస్తాయని చెప్తారు. దాన్ని ఓరల్ హైజీన్కి సంబంధించి చాప్టర్ చెప్పేటప్పుడు, అంటే ముఖరోగాలకు సంబంధించి ఎస్పెషల్లీ బకల్ క్యావిటీకి సంబంధించి చెప్పినప్పుడు సిక్స్టీ ఫైవ్ డిసీజెస్ ఏర్పడతాయి. అవి కూడా సెవెన్ ప్లేసెస్ లోపల ఈ ఈ సిక్స్టీ ఫైవ్ డిసీజెస్ను డివిజన్ చేస్తుంటారు. దాంట్లోపల మ్యాక్సిమం డిసీజెస్ ఓరోఫారింక్స్ అంటే ఏంటిదంటే ఈ బకల్ క్యావిటీకి మరియు ఫారింక్స్కి సంబంధించి మధ్యలో వచ్చేటువంటి వ్యాధులు పదిహేడు రకాల వ్యాధులు చెప్తారు. అట్లాగే లిప్స్, పెదవులకు సంబంధించిన వ్యాధులు ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ డిసీజెస్ పెదవులకు సంబంధించి. అట్లాగే ఈ మూలాలు అంటుంటాము మనము. ఈ మూలాలకు సంబంధించిన వ్యాధులు అంటే నోటికి సంబంధించి కార్నర్స్ ఉంటాయి, వాటికి సంబంధించిన వ్యాధులు. అట్లాగే నాలుక జిహ్వకు సంబంధించిన వ్యాధులు ఒక ఐదు, అట్లాగే డెంటల్కు సంబంధించిన వ్యాధులు ఒక సెవెన్. ఇట్లా సెవెన్ ప్లేసెస్ ఉంటాయి. డెంటల్ ఒకటి, జిహ్వ ఒకటి, అట్లాగే ఈ పై దవడ కానివ్వండి, కింది దవడ ప్రాంతంలో, అట్లాగే ఓరల్లో ఈ ఫ్యారింగ్స్ లోపల రకరకాల ప్లేసెస్, అంటే సెవెన్ ప్లేసెస్ని గమనించి ఆయుర్వేదిక్ లోపల ఈ సెవెన్ ప్లేసెస్ లోపల కూడా ఆ ప్లేసుకు తగ్గట్టు అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షనే కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షనే కావచ్చు, తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు అక్కడ డిపాజిట్ అయ్యి కొంతకాలం వరకు ఉండి కూడా అక్కడ మైక్రోబియల్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది. అలాంటి వ్యాధులను దృష్టిలో పెట్టుకొని మొత్తము సిక్స్టీ ఫైవ్ డిసీజెస్ ఈ ఓరల్ బకల్ క్యావిటీలో ఏర్పడతాయని చెప్తారు. దానికి ముఖ్యంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా చాలా ముఖ్యం. భోజనము చేసిన తర్వాత కంపల్సరీ మనం గార్గిలింగ్ చేయాలి. చాలా వాళ్ళు పెద్దవాళ్ళు చెప్తుంటారు ఇంట్లో ఎప్పుడూ కూడా సనాతన ధర్మము మనకు రకరకాల నియమాలు ఉంటుంటాయి, భోజనం చేసిన తదుపరి కంపల్సరీ పుక్కులించి ఉమ్మేయాలనేది కారణం కూడా ఇదే. ఎందుకంటే తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఆ డెంటల్ ఆ దంత ప్రాంతం లోపల ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయో అక్కడ ఆహార పదార్థాలు డిపాజిట్ అయిపోయి కొంతకాలం వరకు కూడా అట్లాగే ఉండి అక్కడ బ్యాక్టీరియాని కలిగించి చెడు వాసనను కలిగిస్తాయి. ఆ దంతాలే కాకుండా దంతాల కింద ఉన్నటువంటి చిగుళ్ళను కూడా అవి ఇన్ఫెక్షన్ పాకి ఫౌల్ స్మెల్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఆ దంత చిగుళ్ళ నుంచి పస్ ఫార్మేషన్ అవుతుంది, అట్లాగే బ్లీడింగ్ డిజార్డర్ అవుతుంది. అంతేకాకుండా కంటికి కనిపించేటటువంటి ఎన్నో జర్మ్స్ చాలా వరకు కూడా ఎక్కువ బకల్ క్యావిటీలోనే ఉంటాయి. ఎన్నోసార్లు చెప్తుంటాం ప్రతి ఎపిసోడ్లో కూడా, మనము ఆహారము తీసుకోవటమే కాదు, తీసుకున్న తర్వాత ఎలా మనము నియమాలు పాటించాలి. మనం ఒక్కసారి పుక్కిలించి ఉమ్మించినట్లయితే చాలా వరకు కూడా డిపాజిట్ అయిన మెటీరియల్ని కూడా ఎలిమినేషన్ అయ్యి మౌత్ లేదా ఓరల్ క్యావిటీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా ఓరల్ క్యావిటీలో ఉన్నటువంటి దంతాలను, చిగుర్లను, జిహ్వ అంటే నాలుకను బ్రష్ చేసే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఎపిసోడ్లో చెప్తుంటాం. ఏదో ఆషామాసిగా కాల్గేట్ అని, ప్రామిస్ అని రకరకాల పేస్ట్లు వచ్చాయి.
వాటితో ఏదో ఒక హాఫ్ మినిట్ లేదా సెకండ్స్ లోపలనే బ్రష్ చేసేసి వెళ్ళిపోతుంటారు. అలా కాదు. ఆయుర్వేదిక్ శాస్త్రం లోపల దంతధావనానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి దంతధావన కాష్టాలు అంటుంటాము. వేటితోటి పండ్లు తోముకోవాలి, ఆ పండ్లు తోముకునేటప్పుడు ఎంతసేపు మనము దంతధావనం చేయాలి, ఎలా శుభ్రపరచుకోవాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దంతధావనంలో అందరికీ తెలిసినటువంటి దంతధావన కాష్టం వేప. వేప పుల్లని చెప్తుంటారు. అది ఉట్టిగా ఏదో ఆషామాసిగా వేప పుల్లతోటి దంతధావనం చెప్పలేదు. ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల నాటి ఆయుర్వేద శాస్త్రం లోపల ప్రతి వ్యాధికి సంబంధించి కారణాలు, లక్షణాలు, చికిత్సా పద్ధతులను కూడా అప్పట్లో చరక, సుశ్రుత, వాగ్భటాచార్యులు కూడా నిర్దేశించినారంటే ఆయుర్వేద ఆయుర్వేద శాస్త్రానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ తరుణంలో, ఈ కాలంలో కూడా చాలా చోట్ల, చాలా కంట్రీస్ లోపల కూడా రకరకాల వ్యాధుల మీద కూడా రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎన్నో ఎపిసోడ్లో చెప్పుకున్నాము, పసుపు మరియు వేప ఈ రెండు కూడా యాంటీ మైక్రోబియల్ లేదా యాంటీ బ్యాక్టీరియల్కి సంబంధించినటువంటి లక్షణాలు ఉంటాయని వీటి మీద చాలా రీసెర్చ్ జరిగింది. వేప మీద కానివ్వండి, పసుపు మీద కానీ చేసి నిజమే అప్పుడు ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు వాళ్ళు కనుక్కున్నటువంటి పద్ధతుల్లో కూడా ఈ లక్షణాలన్నీ ఇప్పుడు వాళ్ళు రకరకాల ల్యాబొరేటరీస్ లోపల టెస్ట్ చేసి ఓకే ఇది కరెక్ట్గా ఆ గుణాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఐదు వేల సంవత్సరాల నాటి కాలం లోపల ఎలాంటి ల్యాబొరేటరీస్, ఎక్విప్మెంట్స్ లేవు. అయినా సరే ఆ కాలం లోపల వ్యాధులను ఏ విధంగా తగ్గించుకోవచ్చు అనేది కూడా నిర్దిష్టమైనటువంటి పద్ధతిలో కనుక్కున్నటువంటి శాస్త్రము కేవలము ఆయుర్వేదమే. అందుకనే ఓరల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్. దంతధావనము చాలా పరిశుభ్రంగా దంతకాష్టాలతోటి, ఆ వేప వేప అంటేనే దాంట్లో కటు, తిక్త, కషాయ రసాలు ఉంటాయి. ఆ రసాల వల్ల చిగుర్లు గట్టి పడతాయి. అట్లాగే దంతాల్లో ఉన్నటువంటి గ్యాప్లో ఉన్నటువంటి చిన్న చిన్న బ్యాక్టీరియాస్ అన్నీ కూడా వాటితోటి నశింప చేయబడుతుంది. దంతధావనము చేసుకున్న తర్వాత జిహ్వా నిర్లేఖనము చాలా ఇంపార్టెంట్. అంటే నాలుకను మనము నాలుక పైన పేర్కొన్నటువంటి పదార్థాన్ని మనము ఎలిమినేషన్ చేయటం. జిహ్వా నిర్లేఖనంతో చాలా వరకు కూడా మిలియన్స్ ఆఫ్ జెమ్స్ అన్నీ కూడా ఎలిమినేషన్ అవుతాయని చెప్తారు. ఎందుకంటే ఈ నాలుక మీద కోటింగ్గా ఏర్పడుతుంది, దాంతోనే ఇన్ఫెక్షన్ వస్తుంది, దాంతో ఫోల్ స్మెల్ వస్తుంది. ఎక్కడైనా మాట్లాడాలన్నా మనం ఇబ్బంది పడుతుంటాము. లవంగాలు వేసుకోవటము, లవంగాలు బట్టి ట్యాబ్లెట్స్ చప్పరించడము, రకరకాల ఏదో మౌత్ వాష్లు తీసుకుంటారు, అది టెంపరీ. అసలు మనము ఆ ఫోల్ స్మెల్ రాకుండా మనము మనం ఏం చేయాలి పద్ధతులు, భోజనం చేయగానే ఫ్రెష్గా నోరు పుక్కిలించడము, దంతధావన కష్టాలంటే వేప పుల్లతోటి కనీసం వారానికి రెండు మూడు సార్లు అయినా బ్రష్ చేసుకోవటము, అలాగే కషాయరసము కలిగినటువంటి పదార్థాలతోటి నోరు పుక్కిలించి ఉమ్మేయటం.
ఆయుర్వేద శాస్త్రంలో చెప్పారు ఎప్పుడో కూడా గార్గిలింగ్ చేసే పద్ధతిలో కూడా గార్గిలింగ్ చేసే దాంట్లో పసుపు కూడా చాలా ముఖ్యం. ఆ పసుపును కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళలో వేసేసి పుక్కిట పట్టినట్లయితే ఓరల్ క్యావిటీలో ఓరల్ హైజీన్ కాపాడుకోవడానికి హరిద్ర చాలా ఇంపార్టెంట్. అట్లాగే సైంధవ లవణం కూడా గోరువెచ్చని నీళ్ళలో వేసేసుకొని మనము గండూషము చేయటము, అంటే బాగా పుక్కిరించి ఉమ్మేయటము, లేదా కొద్దిసేపు నోటి లోపల అలాగే పుక్కిట్లో ఉంచేసుకొని తర్వాత మనము బయటికి స్పిట్ చేయటము. ఆయుర్వేదికులప్పుడు చూసినట్లయితే ముఖ్యంగా ఇది దంతధావన చూర్ణం. దీన్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పాము, దంతాలకు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చినప్పుడు మనం దంతధావన చూర్ణాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అని. లవంగాలు తీసుకోవచ్చు. లవంగాలు ఒక ఒక ట్వంటీ గ్రామ్స్, యాలకులు ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోండి. అట్లాగే మిరియాలు ఒక టెన్ గ్రామ్స్, శొంఠి ఒక టెన్ గ్రామ్స్. వీటి లోపల మనం ఏం చేస్తామంటే ఇవన్నీ మిక్స్ చేసేసుకొని పౌడర్ చేసేసుకొని ఒక డబ్బాలో పోసేసుకొని ఉదయం సాయంత్రము ఈ దంతధావన చూర్ణంతో కనుక బ్రష్ చేసుకున్నట్లయితే చాలా వరకు ఓరల్ హైజీన్ కూడా మనం ప్రొటెక్షన్ చేసుకున్న వాళ్ళు అవుతాం. అంతేకాకుండా ఉసిరికాయ ఇంపార్టెంట్. ఈ ఉసిరికాయ చూర్ణము అంటే ఫైన్ పౌడర్ చేసేసుకొని దీన్ని ఇంటర్నల్గా కూడా తీసుకోవచ్చు. ఒక చెంచా పొద్దున, ఒక చెంచా సాయంత్రము గనక ఉసిరికాయ పౌడర్ని తీసుకుంటే ఈ బ్యాడ్ స్మెల్, ఫోల్ స్మెల్ కూడా తక్కువ అవుతుంది. అంతేకాకుండా ఈ ఉసిరికాయ పౌడర్ని ఒక చెంచా పౌడరు ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో అంటే గోరువెచ్చని నీళ్ళలో వేసేసి మనం పుక్కిట పట్టినట్లయితే ఫోల్ స్మెల్ రావటమే కాకుండా, అంటే తగ్గిపోవటమే కాకుండా ఆ దంతాలు కూడా గట్టిపడి చిగురులలో ఉన్నటువంటి ఫోల్ స్మెల్ కానీ పస్ ఫార్మేషన్ కూడా రాకుండా కాపాడుతుంది. అంతేకాకుండా వేప, వేపకు వెయ్యి గుణాలు ఉన్నట్లు వేపాకులకు పౌడర్కు సంబంధించిన పౌడర్ ఇది. వేపాకులను బాగా ఎండించేసి పౌడర్గా చేసేసుకొని ఈ వేపాకును గనక ఉదయం సాయంత్రము అర స్పూన్ చొప్పున తేనెతోని తీసుకుంటే ఓరల్ హైజీన్ను కూడా మనం ఎంతో ప్రొటెక్షన్ చేసిన వాళ్ళం అవుతాం. అంతేకాకుండా తిలతైలం, ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది, నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనెను ఏం చేస్తామంటే ఒక వన్ స్పూను నువ్వుల నూనెను ఒక హాఫ్ కప్పు అంటే ల్యూక్ వామ్ వాటర్లో మిక్స్ చేసేసి మనం నోటిలో పుక్కిట్లో కనుక పట్టించాలి. ఉదయం సాయంత్రము చేయాలి కంపల్సరీ. చేసినట్లయితే ఆ ఓరల్ అంటే బకల్ క్యావిటీకి నోటి దుర్వాసన రాకుండా చాలా వరకు ప్రొటెక్షన్ చేస్తుంది. నోటి దుర్వాసన రావడానికి కారణాలు చెప్పుకున్నాం ఇంతకుముందు. నోటి దుర్వాసనను మనం అరికట్టాలంటే కంపల్సరీ పాటించి తీరాలి. భోజనం చేసిన తర్వాత పుక్కిలించి ఉమ్మేయటము, రాత్రి పడుకునేటప్పుడు కూడా మరలా ఒకసారి లైట్గా బ్రష్ చేసి పడుకోవటము, మార్నింగ్ లేచేటప్పుడు దంతధావనము కంపల్సరీ మినిమం ఒక టూ త్రీ మినిట్స్ అన్న చేసేసి, ఏదో హాఫ్ మినిటే కాకుండా దంతాలకు సైడ్స్ ఉన్నటువంటి దంతాలకు కానీ రకరకాల డెంటల్ కేరీస్ వస్తుంటాయి. డెంటల్ కేరీస్ అంటాము, పెరి డెంటల్ డిసీజ్ అంటాము. ఈ డిసీజెస్ అన్ని రాకుండా ప్రొటెక్షన్ చేయాలంటే మనం కొన్ని నియమాలు పాటించినట్లయితే చాలా వరకు కూడా ఓరల్ హైజీన్ని మనము రక్షించుకున్న వాళ్ళం అవుతాము. ముఖ్యంగా ఈ ఓరల్ హైజీన్కి సంబంధించి ఏమేం రోగాలు వస్తాయి, దానికి సంబంధించినటువంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, నోటి దుర్వాసనకు సంబంధించినటువంటి కారణాలు ఏంటిది, వాటిని అరికట్టాలంటే ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి పద్ధతులు ఉంటాయో కూడా ఈరోజు మనం తెలుసుకున్నాం. మరొక రోజు ఒక ఎపిసోడ్ లోపల మరొక వ్యాధిని తీసుకొని దానికి సంబంధించినటువంటి చికిత్స ఆయుర్వేదిక్ లోపల ఎలా ఉంటుందో చూద్దాం. నమస్కారం.